అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను మచిలీపట్నం బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నానండి. బస్ స్టాండ్ యొక్క విశేషాలు, ఆ బస్సెస్ టైమింగ్స్, ఓవరాల్గా మనం మచిలీపట్నం బస్ స్టాండ్ మొత్తం కూడా నేను మీకు చూపిస్తానండి. అలాగే ఇప్పుడు మనం బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నామండి. ఇదిగోనండి, ఇక్కడ ఇదేనండి బస్ స్టాండ్. మనం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ బస్ స్టాండ్ అండి. ఈ ప ఇటు పక్కనే వచ్చేసి మెయిన్ రోడ్డు ఉంటుంది. అటువైపు నుంచి వచ్చాను నేను. ఇప్పుడు మనమైతే మచిలీపట్నం బస్ స్టాండ్ యొక్క ఎంట్రన్స్ అండి. ఇదేనండి లోపలికి వెళ్తానికి ప్రధానమైన మార్గం అండి. ఇప్పుడు మనం బస్ స్టేషన్ లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ ప్రయాణికులు అందరూ కూడా బస్సెస్ కోసం ఎదురు చూస్తున్నారండి ఇక్కడ మచిలీపట్నం బస్ స్టేషన్లో. పట్నం బస్ స్టేషన్ నుంచి బయలుదేరే బస్ టైమింగ్స్ అండి. ఇదంతా కూడా ఈ బోర్డు అంతా కూడా టైమింగ్స్ ఉంటాయండి. విజయవాడ, ఏలూరు, నూజివీడు, అవనిగడ్డ, నాగాయలంక, నరసాపురం, బంటుమిల్లి, మూలలంక, వైవాక, పల్లెపాలెం, భీమవరం, గుడివాడ, సింగరాయపాలెం. అలానే ఇక్కడ ఇటువైపు అండి చెన్నూరు, రేపల్లె, మొవ్వ, డోకిపారు, పోలాటితిప్ప, కొత్తపల్లి, నందమూరు, కొమల్లపూడి, మొవ్వ, కృష్ణా యూనివర్సిటీ, డోకిపారు. అదండి ఆ బస్ టైమింగ్స్ ఉన్న బోర్డు అండి. మొత్తం ఏ ఏ బస్సులు ఏ టైమింగ్స్లో బయలుదేరుతాయో క్లియర్గా ఇచ్చారండి ఆ బోర్డులో. అలానే ఈ ఇక్కడ మచిలీపట్నం బస్ స్టేషన్లో మొత్తం కూడా పదకొండు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. ఈ పదకొండు ప్లాట్ఫామ్స్ మనం చూస్తూ వెళ్దామండి. ఇటు పక్కన వచ్చేసి విజయవాడ నాన్ స్టాప్ బస్సులన్నీ కూడా ఈ ఇక్కడ ఆగుతాయండి. ఈ చివరండి, ఈ ప్లాట్ఫారంకి స్టార్టింగ్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఒక్కొక్క ప్లాట్ఫారం మీద ఒక్కొక్క ఊరు వెళ్ళే బస్సెస్ ఉంటాయి. తిరుపతి, బెంగళూరు అండి రెండో నెంబర్ ప్లాట్ఫారం మీద అండి. ఇక్కడికే ఆ బస్సులు వచ్చి ఇక్కడ ఆగుతూ ఉంటాయండి. విజయవాడ నాన్ స్టాప్ బస్సులకి మూడో నెంబర్ ప్లాట్ఫామ్. అలానే ఇక్కడ రిజర్వేషన్ కౌంటరు ఇవన్నీ కూడా ఉన్నాయండి. టికెట్స్ ఇచ్చేది నాన్ స్టాప్ బస్సెస్ కానీ వీటికి కానీ దూర ప్రయాణాలకి కూడా. అలాగే ఇక్కడ చూడండి అండి, బస్ టైమింగ్స్ కూడా ఇక్కడ పిల్లర్స్ మీద పెట్టారండి. బట్ కొంచెం వీటిల్లో అటు ఇటుగా కొంచెం వేరియేషన్ ఉందంటండి. అలానే విజయవాడ పల్లె వెలుగండి ఫోర్త్ నెంబర్ ప్లాట్ఫారం, నాలుగో నెంబర్ ప్లాట్ఫారం మీదకి వస్తాయి. అలాగే ఇక్కడ ప్రయాణికులు ఇక్కడ ఎంక్వైరీ కూడా ఉందండి, సమాచార కేంద్రం. ఏదైనా అడగాలంటే ఇక్కడ వెళ్ళి అడగొచ్చండి మనం. ఇది ఐదో నెంబర్ ప్లాట్ఫారం అండి. ఇక్కడ బంటుమిల్లి నర్సాపురానికి వెళ్ళే బస్సెస్ అయితే ఈ ప్లాట్ఫారంలోకి వస్తాయి. అలానే ఆ బస్సెస్ వచ్చే టైమింగ్స్ అండి ఇవి. ఈ టైమింగ్స్ అనేవి చూసుకుంటే మనం ఒకసారి ఎంక్వైరీలో కూడా అడగాలండి. అటు ఇటుకి ఈ టైమింగ్స్ ఒక్కోసారి చేంజ్ అవుతూ ఉంటాయి. అలానే ఈ ప్లాట్ఫారం మీదకైతే ఆ బస్సులు వస్తాయి. ఆరో నెంబర్ అండి, సింగరాయపాలెం ఉప్పల కలవగుంట బస్సులు అండి ఈ ప్లాట్ఫారం మీదకి వస్తాయి. అలాగే ఇక్కడ ప్రయాణికులు వెయిట్ చేస్తున్నారు. అలాగే పిల్లర్స్ మీద స్వతంత్ర సమరయోధులు పోస్టర్స్ కూడా ఉన్నాయండి. అలాగే కొత్తపల్లి, చెన్నూరు, సింగరాయపాలెం వీటి టైమింగ్స్ అండి ఇది. ఇక్కడ ఏలూరు అండి, ఏడో నెంబర్ ప్లాట్ఫారం మీద పల్లె వెలుగు బస్సులు ఈ ప్లాట్ఫామ్కి వస్తాయి.
రాజమండ్రి, ద్వారకా తిరుమల, ఏలూరు పల్లె వెలుగండి. ఆ టైమింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం మీద నూజివీడు తిరువూరు అండి. భద్రాచలం, తిరువూరు, నూజివీడు పల్లె వెలుగు అండి. ఈ టైమింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ తొమ్మిదో నెంబర్ ప్లాట్ఫారం మీద కాకినాడ, విశాఖపట్నం వెళ్ళే బస్సెస్ అనేవి ఈ ప్లాట్ఫారం మీదకి వస్తాయండి. అలాగే ఈ ప్లాట్ఫారం దగ్గర కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. పదో నెంబర్ ప్లాట్ఫారం అండి భీమవరం రాజమండ్రి అండి. అలాగే పదకొండో నెంబర్ ప్లాట్ఫారం మీద అవనిగడ్డ రేపల్లె అండి. ఈ బస్సెస్ అన్నీ కూడా అవని రేపల్లె అవనిగడ్డ పదకొండో నెంబర్. అలానే ఈ స్టేషన్లో ఎంక్వైరీలో ఒకసారి అడగండి, ఈ టైమింగ్స్ కొంచెం మార్పు అయినట్టు అంటున్నారు. ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత వెళ్ళండి. హంసలదీవి పోస్టర్ కనిపిస్తుంది చూశారు కదా, ఇది అవనిగడ్డ డిపో బస్ అండి. ఇప్పుడు ఓవరాల్గా ఇటు పక్కన చూడండి బస్ స్టాండ్ యొక్క పూర్తి వ్యూని. అలానే ఇక్కడ ప్రయాణికులు కూడా చాలా దూరాల నుంచి కూడా వస్తున్నారండి. ఇక్కడ చాలా దూరాలకి కూడా ప్రయాణం చేస్తున్నారండి ఈ మచిలీపట్నం బస్ స్టేషన్లో. ఓవరాల్గా ఇది బ మచిలీపట్నం బస్ స్టేషన్ యొక్క వ్యూ అండి. ఇటు పక్కన స్టాండ్ యొక్క పూర్తి వ్యూ అండి ఇది. ఇప్పుడు బాగా కనిపిస్తుందండి మొత్తం కూడా. ఇక్కడ చాలా దూరాల నుంచి కూడా బస్ సర్వీసెస్ అనేది మనకు అందుబాటులో ఉందండి. హైదరాబాదు, తిరుపతి, బెంగళూరు లగ్జరీ బస్సెస్లో అండి. ఏసీ బస్సులు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ మచిలీపట్నం బస్ స్టాండ్ అనేది చాలా సంవత్సరాల క్రితం నుంచి ఇది పేరు పొందిన బస్ స్టాండ్ అండి కృష్ణా జిల్లాలోనే. ఇదిగోనండి బస్ స్టేషన్ మచిలీపట్నం, ఆంధ్ర రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ. ఇక్కడ బస్సెస్ అన్నీ కూడా ఇక్కడికి వస్తున్నాయండి. మచిలీపట్నం యొక్క బస్ డిపో కూడా ఉందండి. మచిలీపట్నం డిపో అండి. బస్సెస్ అన్నీ కూడా ఈ డిపో నుంచి కూడా వస్తున్నాయండి. ఈ మచిలీపట్నం బస్ స్టాండ్ ప్రయాణికులకి చాలా సౌకర్యవంతమైన బస్ స్టాండ్ అండి. ఈ బస్ స్టాండ్లో సౌకర్యాలు కూడా చాలా అద్భుతంగా చాలా బాగున్నాయండి. ప్రయాణికులందరికీ కూడా చాలా ఉపయోగపడుతున్నాయి. అలాగే ఇక్కడ పిల్లర్స్ మీద స్వతంత్ర సమర యోధుల యొక్క పోస్టర్స్ కూడా ఉన్నాయండి. తోట నరసయ్య నాయుడు అండి ఆయన పోస్టరు. అలానే ఇటు పక్కనండి శ్రీ తాండ్ర పాపారాయుడు గారిది ఆయన పోస్టర్ అండి. ఇక పక్కన క్యాంటీన్ కూడా ఉందండి. టిఫిన్ మీల్స్ కూడా ఇక్కడ చేయొచ్చండి.
అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. పింగాళి వెంకయ్య గారండి, మన జాతీయ పతాక నిర్మాత అండి, ఆయన పోస్టరు. అలానే అబ్దుల్ కలాం అండి, మన మాజీ రాష్ట్రపతి మరియు శాస్త్రవేత్త. అలాగే భగత్ సింగ్ అండి, స్వతంత్ర సమరయోధుడు. సరోజినీ నాయుడు గారండి. ఇటు పక్కన లాలా లజపతి రాయ్ అండి, స్వతంత్ర సమరయోధుడు. ఒక్కొక్కరు ఫోటో అన్నీ ఉన్నాయండి. రాజా రామ్మోహన్ రాయ్ సం సంఘ సంస్కర్త మరియు రచయిత అండి. ఇలా ఒక్కొక్క పిల్లర్ మీద స్వతంత్ర సమరయోధుల ఫోటోలు అన్నీ కూడా చాలా బాగా పెట్టారండి ఇక్కడ. అరవింద్ ఘోష్ అండి. అలానే ఇక్కడ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అండి, మన ఆంధ్ర బ్యాంక్ ఫౌండర్ అండి ఆయన. గోపాలకృష్ణ గోఖలే, బాబు జగజ్జీవన్ రామ్, ఇలా చాలా ఫోటోలు పెట్టారండి ఇక్కడ. చాలా బాగుందండి చక్కగా కూడా. దాదాబాయి నౌరోజీ, చాలా ఫోటోలు చాలా అద్భుతంగా ఉందండి. భగత్ సింగ్ చాలా బాగున్నాయండి ఫొటోస్ కూడా. ఆ బస్ స్టాండ్ సైడ్ నుంచి అండి ఇది పూర్తి వ్యూ అండి. ఇటు పక్కన అండి ఇదిగోండి, ఈ మొత్తం కూడా చాలా పెద్ద బస్ స్టాండ్ ఇది అండి. ఇది మొత్తం కూడా పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి ఇక్కడ. అలాగే వచ్చేసి ఈ ముందుకు వస్తే మనకి ఈ బస్సెస్ అన్నీ కూడా హాల్టింగ్లో ఉన్నాయండి ఇక్కడ. మచిలీపట్నం బస్ స్టాండ్ నుంచి అండి ఈవినింగ్ అయితే అండి హైదరాబాదు, బెంగళూరు, తిరుపతి, తర్వాత వచ్చేసండి కొన్ని దూరాల ప్లేసులకు కూడా ఇక్కడ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉందండి. మొత్తం కూడా ఏసీ బస్సెస్ ఉంటాయండి ఈవినింగ్ అవుతే. ప్రక్కన అయితే అండి బస్ డిపో కూడా ఉందండి మచిలీపట్నానికి. మచిలీపట్నం బస్ స్టేషన్లో అండి ఇక్కడ పార్సిల్ మరియు కొరియర్ సేవలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఏమైనా పార్సిల్స్ ఏమైనా దూర ప్రాంతాలకి చేస్తే అవి సురక్షితంగా వెళ్తాయండి. ఇదిగోనండి ఆఫీస్ అండి, ఇక్కడ కార్యాలయం, పార్సిల్ మరియు కొరియర్ కార్యాలయం ఉంది ఇక్కడ. ఇప్పుడు నేనైతే అండి బస్ స్టాండ్కి బయటకు వచ్చానండి. ఇక్కడ నుంచి నేను ఒక ఆటో ఎక్కి కొన్ని సెంటర్స్ చూపిస్తానండి, మచిలీపట్నంలో ఫేమస్ సెంటర్స్. ఆ ఆటో అయితే నేను ఎక్కేసానండి ఇక్కడ. ఆ ఆటో అయితే ముందుకు వెళ్తుంది. ఇదంతా కూడా రైతు బజారు సెంటర్ అండి. ఇక్కడ కూరగాయలు చాలా తక్కువ ధరకు దొరుకుతాయండి. రైతులందరూ కూడా ఇక్కడ అమ్ముతారండి ఈ మార్కెట్లో. అలా వచ్చేదైతే అండి సాయిబాబా గుడి టెంపుల్ ఉన్న ఏరియా అండి. చాలా పెద్ద విగ్రహం అండి మన దేశంలోనే సాయిబాబా టెంపుల్ది. అలాగే ఇప్పుడు ఈ ముందుకు వెళ్తాయండి ఈ సైడ్ వచ్చేసి మనం లక్ష్మీ టాకీస్ దగ్గరికి వెళ్తామండి. ఆ సెంటర్కి లక్ష్మీ టాకీస్ సెంటర్ చాలా ఫేమస్ సెంటర్ అండి.
అండి లక్ష్మీ టాకీస్ సెంటర్ అండి. ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం ఒక థియేటర్ ఉండేదండి, చాలా ఫేమస్ అండి. ఆ థియేటర్ పేరే ఇక్కడ సెంటర్గా మారిపోయిందండి. ఈ పక్కన ఎస్బీఐ బ్యాంక్ అండి, మెయిన్ బ్రాంచ్, చాలా పెద్ద బ్యాంక్ అండి. ఇక ఈ ముందుకు వెళ్తే మనం బీచ్ రోడ్డు వైపు వెళ్ళొచ్చండి. ఇటు కొంచెం ముందుకు వెళ్ళంగానే అండి కుడివైపున వచ్చేసి అండి బీచ్ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చండి. ఎడమవైపునేమో పెడన వైపు వెళ్ళొచ్చండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి అండి, చాలామంది చూస్తారు. మచిలీపట్నం బస్ స్టాండ్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను. అలాగే ఇక్కడ అదిగోనండి, ఈ ముందుకి వచ్చేస్తే కుడివైపున తిరిగితే ఇటు బీచ్ వైపు వెళ్ళిపోవచ్చండి. ఇదిగోండి ఇటువైపు అండి, కుడివైపు. ఆ బస్సు వెళుతున్న రూట్ అయితే మాత్రం పెడన మీదుగా గుడివాడ వెళ్తుందండి ఈ రూట్ వచ్చేసండి. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.